అతిలోక సుందరి అనగానే తెలుగు ప్రేక్షకులకు టక్కున గుర్తొచ్చే పేరు శ్రీదేవి గారు. జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రంలో తన అమాయకపు మాటలతో అభిమానులను మంత్రముగ్ధుల్ని చేసింది. తెలుగులో స్టార్ హీరోలందరితో పాటు సీనియర్ ఎన్టీఆర్ గారి చిత్రాల్లో ఎక్కువగా నటించింది. అప్పటి స్టార్ హీరోయిన్లతో పోలిస్తే శ్రీదేవి గారికి ప్రత్యేక స్థానం ఉంటుంది. అన్ని భాషల్లో కలిపి దాదాపు మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించింది. సినీ కెరీర్లో తెలుగు ప్రేక్షకుల సుస్థిరమైన స్థానం సంపాదించుకున్న శ్రీదేవి గారు అగ్ర హీరోలతో సూపర్ హిట్ సినిమాలు చేసింది. ఆ తర్వాత బాలీవుడ్ డైరెక్టర్ బోనీ కపూర్ని పెళ్లాడిన శ్రీదేవికి ఇద్దరు పిల్లలున్నారు. అయితే తమిళనాడులోని మీనంపట్టి గ్రామంలో శ్రీదేవి జన్మించారు. రాజేశ్వరి అయ్యప్పన్ దంపతులకు ఇద్దరు కుమార్తెలు కాగా వీరిలో శ్రీదేవి పెద్ద కూతురు. అయితే ఆమె సోదరి శ్రీలత గురించి చాలా మందికి తెలియదు. ఎందుకంటే శ్రీదేవి లాగే ఆమె సినిమాల్లోకి రాలేదు. అయితే ఏ సినిమా సెట్కు వెళ్ళినా అక్కతో పాటే కనిపించేవారు. తల్లి రాజేశ్వరితో పాటు శ్రీలత కూడా శ్రీదేవితో పాటే ఉండేవారు. శ్రీలత దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు సినిమా సెట్స్లో శ్రీదేవితో పాటు వెళ్లేవారు. అలా ఇరవై ఒకేళ్ల పాటు అక్క సినీ ప్రస్థానంలో తోడుగా నిలిచారు. అప్పట్లో వీరి కుటుంబం తమిళనాడులో శివకాశీలో ఉండేది. శ్రీదేవి కెరీర్ ప్రారంభం నుంచి ప్రతి సినిమా సెట్స్లో శ్రీలత కనిపించారు. శ్రీలత కూడా శ్రీదేవిలాగే నటి కావాలనుకుంది. కానీ ఆమె ఆ విషయంలో సక్సెస్ కాలేకపోయింది. ఆ తర్వాత శ్రీదేవికి మేనేజర్గా మారింది. అయితే శ్రీదేవి తల్లి రాజేశ్వరి మరణం వారి మధ్య దూరాన్ని పెంచింది. తల్లి మరణంతో ఇద్దరు సోదరీమణుల మధ్య విభేదాలు పెరిగాయి. శ్రీదేవి తల్లి అనారోగ్యంతో ఉండగా ఒకసారి ఆపరేషన్ చేయించాలని ఆసుపత్రిలో చేరారు. ఆ సమయంలో డాక్టర్ చేసిన తప్పుకు ఆమె తల్లి జ్ఞాపక శక్తిని కోల్పోయింది. ఆ తర్వాత కోలుకోలేక రాజేశ్వరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించింది. దీంతో శ్రీదేవి ఆసుపత్రిపై కేసు పెట్టవలసి వచ్చింది. ఈ కేసులో చివరికి శ్రీదేవి గెలిచింది. తల్లి మరణంతో పరిహారంగా ఏడు కోట్లు పొందింది. ఆసుపత్రి పరిహారంగా చెల్లించిన ఏడు కోట్లు శ్రీదేవి తన వద్దే ఉంచుకుందని సోదరి శ్రీలత ఆరోపించింది. దీంతో అక్కా చెల్లెళ్ల మధ్య విభేదాలు తలెత్తినట్లు తెలుస్తోంది. శ్రీలత తన వాటా డబ్బుల కోసం శ్రీదేవిపై కోర్టులో కేసు కూడా వేసింది. తన తల్లి మానసిక పరిస్థితి బాగాలేదని, అందుకే తన ఆస్తి మొత్తాన్ని శ్రీదేవికి బదిలీ చేసిందని ఆరోపించింది. శ్రీలత ఈ కేసులో గెలిచి తన వాటాగా రెండు కోట్లు దక్కించుకుంది. డబ్బుల విషయంలో తలెత్తిన వివాదం అక్కా చెల్లెళ్ల బంధాన్ని చెరిపేసింది. అంత అన్యోన్యంగా ఉండేవారు కేవలం డబ్బు వల్లే శత్రువులుగా మారిపోయారు. ఇద్దరు అక్కా చెల్లెళ్ల మధ్య సయోధ్య కుదిర్చేందుకు అప్పట్లో బోనీ కపూర్ గారు కూడా ప్రయత్నించినట్లు సమాచారం. కాగా సూపర్ స్టార్గా ఎదిగిన శ్రీదేవి రెండు వేల పద్దెనిమిదిలో దుబాయ్లో ఓ హోటల్లో మరణించారు. ఈ వివాదం వల్లే శ్రీదేవి మరణం తర్వాత చెన్నైలో జరిగిన ప్రార్థనా సమావేశంలో శ్రీలత కనిపించలేదని చెబుతున్నారు.